హలో అండి, అందరూ చూస్తున్నారు కదా, ఈ బండి అమ్మకానికి ఉంది. ఇది 2015 మోడలు, VXI petrol version ఉంది. మంచిగానే ఉంది బండి, మంచిగా మెయింటైన్ చేసారు. 4 టైర్లు మంచిగా ఉన్నాయి. చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. మంచిగా నీట్గా మెయింటైన్ చేసారు. ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ ఇట్లా ఏం లేవు, సొట్లు ఇట్లా ఏం లేవు, గీతలు కూడా లేవు. మొత్తం మంచిగానే ఉంది. కానీ కారు తక్కువ ధరలో కూడా అమ్ముతున్నారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే కూడా వేరేటోళ్ళకు చూసిన వాళ్ళు కూడా కొనుక్కుంటారని మా విన్నపం. ఎందుకంటే మీరు కొంచెం అందరూ కూడా ఫోన్ చేసి కార్ గురించి మళ్ళీ డౌట్లు అడుగుతున్నారు. డౌట్లు కాదు ఫ్రెండ్స్, మీరు పూర్తిగా కొనుక్కునేటోళ్ళు అయితే మెకానిక్ని తీసుకొచ్చి చూపెట్టుకోండి. చూపెట్టుకొని మీరు కొనుక్కుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ కార్ అయితే చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది కాబట్టి మీరు కొనుక్కోకపోయినా కూడా అందరికీ కనపడేలాగా కావాలంటే మీరు కొంచెం మన వీడియోని కూడా లైక్ చేయండి. ఛానల్ ఇంతవరకు చూడనట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రిప్షన్లో కూడా మీకు పూర్తి డీటెయిల్స్ వస్తాయి. కార్ అమ్మడైన వెంటనే మేము ఫోన్ నెంబర్ డిలీట్ చేస్తాం కాబట్టి కార్ చూసినాక వెంటనే ఫోన్ చేయండి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ అవైలబుల్గా ఉంది. సెంట్రల్ లాకింగ్ కూడా 2 తాళాలు ఉన్నాయి. 2 తాళాలతో పాటుగా power steering, power windows, AC condition ఉంది. హీటర్ పనిచేస్తుంది, మంచిగా ఉంది, నీట్గా మెయింటైన్ చేశారు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మొత్తం కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమే ఉంది. అప్పుడు ఎట్లయితే వచ్చిందో కార్ అట్లనే ఉంది. 87,000 కిలోమీటర్లు అంటే చాలా తక్కువ కిలోమీటర్లు తిరిగింది కాబట్టి కార్ కొనాలంటే మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in అని ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో పెడతాము. కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఫస్ట్ వెబ్సైట్ కనపడతా ఉంటుంది. లేకపోతే మోర్ మీద క్లిక్ ఇస్తే మీకు డిస్క్రిప్షన్లో వచ్చేసి ఆ వెబ్సైట్ కనపడతా ఉంటుంది. డైరెక్ట్గా మీరు అది క్లిక్ ఇస్తే దాంట్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అడ్రస్ కూడా ఉంది. అడ్రస్ చూసి డైరెక్ట్గా వచ్చి మెకానిక్తో చూపెట్టుకొని అమౌంట్ కట్టాలి. కానీ ముందు ఫోన్పేలో అవన్నీ ఏముండదు. ఏమో అంటే మీరు ఫోన్పే చేసి అడ్వాన్స్లో ఏం తీసుకోరు కాబట్టి డైరెక్ట్ ఓనర్ త్రూ కొనుక్కోవచ్చు. కార్ అయితే మంచిగా ఉంది. ఫాగ్ ల్యాంప్స్, హెడ్ ల్యాంప్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. టైర్లు కూడా 80% దాకా మంచిగా ఉన్నాయి. వెనక రెండు అయితే కొంచెం 50% మంచిగా ఉన్నాయి. ముందు రెండు మాత్రం 80% మంచిగానే ఉన్నాయి. ఒక టైర్ స్టెప్ని అయితే పెట్టుకోవాలి మీరు కొనుక్కున్న తర్వాత. మీరే కొనుక్కొని ఇక్కడ డబ్బులు పెట్టి కొనుక్కుంటే సరిపోతుంది. స్టెప్ని అసలు లేదు కాబట్టి స్టెప్ని ఒకటి కొనుక్కోవాల్సి ఉంటుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోని.